హాయ్ హలో నమస్తే, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అలాగే స్నాక్ ఐటెం లాగా మీకు రాయలసీమ స్పెషల్ uggani మిర్చి బజ్జీ అనేది ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్గా చూపిస్తానండి. రాయలసీమ వాళ్ళు చాలా ఎక్కువగా అక్కడ నివసించే వాళ్ళు ఎక్కువగా చాలా ఇష్టంగా దీన్ని మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా తింటూ ఉంటారండి. అదే స్టైల్లో పర్ఫెక్ట్గా చాలా సింపుల్గా మంచి టిప్స్తో మీకు నేను చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మరమరాలు తీసుకోవాలండి. మరమరాల్ని ఒక త్రీ are five minutes వాటర్లో డిప్ చేసి ఉంచాలండి మంచిగా. అంటే ఫస్ట్ వాష్ చేసుకోవాలి, కొంచెం దాంట్లో డస్ట్ ఉంటుంది మరమరాల్లో, అవి నీట్గా క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో డిప్ చేసి ఉంచితే అవి మెత్తగా అయిపోతాయండి. అప్పుడు ఇలా వాటర్ లేకుండా గట్టిగా పిండేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో అయితే మనం పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఎక్కువసేపు నానపెట్టొద్దండి, అది పేస్ట్ లాగా అయిపోతుంది. మరమరాలు త్వరగానే మగ్గిపో అంటే నానిపోతాయి కదా, సో మనకి ఎక్కువసేపు అవసరం లేదు. జస్ట్ వాష్ చేసేటప్పుడే అవి మెత్తబడిపోతాయి. ఒక టూ మినిట్స్ వాటర్లో అలా నానబెట్టేసి చక్కగా ఇలా మనం ఒక ప్లేట్లో తీసుకుంటే ముందుగానే ఏంటంటే మనం ప్రాసెస్ చేసేటప్పటికి ఇవి కొంచెం ఆరిపోయి మనకి uggani అనేది మంచిగా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందన్నమాట, ముద్దవ్వకుండా. సో చూసారు కదా, ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని మనం కడాయి అయితే పెట్టేసుకుందామండి. కొంచెం వెడల్పాటి కడాయి తీసుకోవాలి, uggani మంచిగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక four to five spoons oil వేసుకోవాలండి. ఉగ్గానికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందన్నమాట, ఎక్కువ ఉంటేనే టేస్ట్ కూడా ఉంటుంది. సో చూసారు కదా, ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అవ్వాలి. ఈలోపు మనం ఒక స్పూన్ ఆవాలు అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. అవి కొంచెం ఫ్రై అవుతూ ఉంటాయి. నెక్స్ట్ మనం ఏంటంటే ఈ రాయలసీమ uggani అనేది అండి చాలా టేస్ట్గా ఉంటుంది. అక్కడ వాళ్ళు ఎక్కువ శాతం మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లో తింటూ ఉంటారండి ఇది. అంటే నాకు ఎలా తెలిసిందంటే మా వారు ఆఫీస్ వర్క్ మీద అలా వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు బస్ స్టాండ్లో దిగగానే ఎక్కడ చూసినా ఎక్కువ శాతం ఉగ్గానియే కనిపించిందంట. తిన్నారు, అప్పుడు చెప్పారనమాట చాలా టేస్ట్గా ఉందని చెప్పేసి. సో ఆ తర్వాత నేను ట్రై చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది uggani అనేది. ఇంకోటి నేను నార్మల్గా కూడా బజ్జీ చేయను కానీ uggani అయితే ఎక్కువ శాతం నేను చేస్తూ ఉంటానండి ఇంట్లో పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా మార్నింగ్ టైంలో. చాలా బాగుంటుంది, చాలా క్విక్ రెసిపీ అనమాట, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. సో చూసారు కదండి, మనకి ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఒక టూ ఆనియన్స్ అండి, రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలి, అవి కొంచెం ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ మనం ఒక రెండు ఆరు మూడు మిర్చి తీసుకొని కట్ చేసి వేసుకున్నానండి నేను. మీకు కావాలి అంటే మిర్చిని కచ్చాపచ్చాగా దంచి కూడా వేసుకోవచ్చు. అలాగే ఆనియన్స్ కూడా మనం పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు అండి. చాలామంది స్లైసెస్గా పొడవుగా కూడా వేసుకుంటారు, అది వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు అనమాట. నేనైతే ఎప్పుడు ఇలా చిన్న చిన్న పీసెసే కట్ చేస్తానన్నమాట.
సో చూసారు కదా, ఇప్పుడు ఒక పండిన టమోటా అండి, ఒకటి సరిపోతుంది. మీడియం సైజ్ పండిన టమోటా కూడా వేసుకోవాలి. అది మగ్గే వరకు చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు వరకు మనం సాల్ట్ ఎక్కడ యాడ్ చేయలేదు కదండి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూను. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకున్నానండి నేను, కలర్కి చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు టమాటో మగ్గే వరకు చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఇది మొత్తం మంచిగా మగ్గిపోయిన తర్వాత మనం స్టవ్ సిమ్లో ఉంచుకొని అప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మరమరాలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఫ్లేమ్ హైలో పెట్టడం వల్ల మనకి మరమరాలు అనేవి కడాయికి అడుగున అంటుకుపోతాయి అన్నమాట, మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని స్టవ్ సిమ్లోనే ఉంచుకొని చక్కగా మరమరాలన్నీ మనం కడాయిలో వేసేసుకొని అంతా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని ఇప్పుడు మనం కలుపుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం మెయిన్ ఉగ్గానికి యాడ్ చేసే ఐటమ్ ఏంటంటే పుట్నాల పొడి అండి. పుట్నాల పొడి అక్కడ రాయలసీమ వాళ్ళు ప్రతి ఒక్క కర్రీస్లో ఏ ఐటెంలో అయినా పుట్నాల పొడి అనేది ఎక్కువగా యూజ్ చేస్తారండి వాళ్ళు. మన సైడ్ చాలా వరకు ఉప్మాలో ఇలాగే తింటూ ఉంటారు, కానీ వాళ్ళు ఎక్కువ శాతం ఈ పుట్నాల పొడి అనేది చాలామంది వాళ్ళు ప్రతి ఒక్క ఫుడ్ ఐటెంలో అక్కడ వాళ్ళు యూజ్ చేస్తారంట ఈ పుట్నాల పొడి అనేది. ఇది ఎలా చేసుకోవాలంటే మనం పుట్నాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కొబ్బరి, అలాగే సాల్ట్ అండి, ఇవి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. పుట్నాల పొడి చాలా ఈజీ అనమాట మనం ప్రిపేర్ చేసుకోవడం. సో చూసారు కదా, అదైతే ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అయితే నేను వేశాను. ఫైనల్గా ఒక హాఫ్ నిమ్మ చెక్క పిండేసుకొని అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుంది. మనకి ఎక్కడ అడుగంటలేదు, ముద్దవ్వలేదు, చాలా చక్కగా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారు కదా. సో ఇలా అయితే మనం uggani ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా uggani పక్కన పెట్టేసుకోవాలండి. అది కొంచెం చల్లారుతుంది లోపు. ఇంతేనండి, అయిపోయింది, పర్ఫెక్ట్ అనమాట. మనం ఇప్పుడు మిర్చి బజ్జీ అనేది వేసేసుకుందాం. నేను ముందుగానే శనగపిండిలో కొంచెం ఉప్పు అలాగే వాము, కొంచెం వంట సోడా వేసేసి కలిపి పెట్టుకున్నానండి. కొంచెం సేపు నానితే బాగా వస్తాయి బజ్జీలు అని చెప్పేసి. అలాగే మిర్చి కూడా స్లైసెస్ పెట్టుకొని దాంట్లో కొంచెం వాము వాము పొడి అవి మసాలా లాగా పెట్టేసుకొని ముందుగానే నేను కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఇది ఈవినింగ్ డిన్నర్ లాగా చేశానండి మా పిల్లలకి. సాయంత్రం పూట స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అడిగారు, అందుకని ఇంకా డిన్నర్ లాగా తినేస్తారులే నైట్ అని చెప్పేసి అలా చేశాను అనమాట. మార్నింగ్ స్కూల్ హడావుడిలో ఇంత ప్రాసెస్ చేయాలంటే అవ్వదు. సో చూసారు కదా, మనం మిర్చి శనగపిండి ఇలా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే త్వరగా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుందామండి. ఇంకో కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా చక్కగా డిప్ చేసుకుంటూ మనం ఎక్కడైతే అది ఘాటు పెట్టుకుంటాం కదండి మిర్చికి కట్ చేసి, దాని సైడు గిన్నెకి మనం ఇలా ఒక సైడ్కి ఇలా గీకుతూ వేసామంటే ఏమవుతుందంటే లోపల మిర్చి అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి.
డైరెక్ట్గా ఆంత్రం దాంట్లో డిప్ చేసి వేయకూడదు. ఒక సైడు మిర్చి అనేది మనకి కొంచెం పిండి అయ్యి అవ్వనట్టుగా ఉంటే మనకి మిర్చి అనేది పర్ఫెక్ట్గా ఉడికి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది అనమాట. చూసారు కదా, నేను నైట్ టైం చేస్తున్నాను, ఎయిట్ థర్టీ నైన్ అయిందండి అప్పుడు టైము. సో చూసారండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి కదా మన uggani మిర్చి బజ్జీ అనేది. అంతేనండి. ఇప్పుడు చక్కగా మిర్చి సర్వ్ చేసేసుకొని ఒక స్పూన్ uggani తింటూ కొంచెం మిర్చి కొరుక్కుని తింటుంటే ఎంత బాగుంటుందంటే దీని ముందు చికెన్ మటన్ బిర్యానీ కూడా పనికిరాదనమాట. అలాగే ఇది చాలా హెల్దీ కూడా అండి, రైసే కదా మనకి. సో చాలా తొందరగా అరిగిపోతుంది డైజెషన్ కూడా పిల్లలకి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే రాయలసీమ uggani మిర్చి బజ్ రాయలసీమ స్టైల్లో నేనైతే మీకు చేసి చూపించాను కదా. సో మీరు తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. ఇంకా మీరు కావాలి అంటే దీంట్లో సైడు ఆనియన్స్ కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే అలాగే మిర్చితో కూడా తినేయొచ్చండి. ఇంకా పుట్నాల పొడి కూడా మనం కావాలి అంటే కొంచెం పైన ఇంకా చల్లుకోవచ్చు, మీరు ఇంకా ఇంకొంచెం స్పైసీగా కావాలి అని అంటే, ఒకవేళ సరిపోలేదు అంటే. ఇంకా క్వాంటిటీస్ అనేది మనం ఎంత చేసుకుంటున్నామో అంత క్వాంటిటీస్ని బట్టి మనం ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకోవాలండి. సో చూసారు కదండి, తప్పకుండా మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఇప్పుడు నేను చేసిన క్వాంటిటీకి వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. చూసు చూసారు కదండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you for watching.